చేసుకోవచ్చు. ఎందుకంటే కార్యకర్తల్లో ఉత్సాహం పెరుగుతుంది. ఇలా మనం చూస్తున్నాం.
రాజేష్ మాట్లాడు.
అదేవిధంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు పార్టీని కష్టంలో ఉన్నా సంతోషంగా ఉన్నా కేసీఆర్ గారి నాయకత్వంలో BRS పార్టీ కోసం ఆరు నిశలు కృషి చేస్తున్నటువంటి మా నాయకులు, కార్యకర్తలు, ఇటు మండల స్థాయి, జిల్లా స్థాయి మరి బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి మీ అందరికీ కూడా BRS పార్టీ పక్షాన నమస్కరిస్తూ, ఏదైతే 23వ తారీఖు నాడు KTR గారు ఉమ్మడి జిల్లా కరీంనగర్ ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశాన్ని నిర్వహిస్తున్నటువంటి మనందరికీ తెలుసు. దానికోసమే ఈరోజు ఈ ప్రత్యేక సమావేశం ద్వారా మీ అందరికీ కూడా సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో మరి మీకు ఈ యొక్క సమావేశానికి మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మొదటగా మీ అందరికీ తెలుసు, 13 నియోజకవర్గాలు మన ఉమ్మడి జిల్లాలో ఉండే. నియోజకవర్గానికి 500 అంటే దాదాపుగా 7,500, 6,500, 6,500 మందితో రేపు కరీంనగర్ జిల్లా కేంద్రంలో 23వ తారీఖు నాడు ఈ యొక్క సమావేశం ఏదైతే ఉందో దిగ్విజయంగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న చూసిన మీరు ఇది నల్గొండ జిల్లా పర్యటన చూసారు, అంతకంటే చాలా ఉధృతంగా ఉంటుందనే మనం భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే కరీంనగర్ జిల్లా ఆనాటి ఉద్యమం నుండి కావచ్చు, ఏ విషయంలో అయినా ఉత్సాహానికి ఎక్కువ ఉన్నటువంటి బాధ్యత ఉన్నటువంటి జిల్లాగా మనకు తెలుసు. కాబట్టి మరి ఈ సమావేశం అంత బ్రహ్మాండంగా జరుగుతుందని భావించుకుంటూనే దానికదే జరుగుతుందా అని ఒక్కసారి మనం ప్రశ్నించుకుంటే దానికదే జరగదు. ఖచ్చితంగా నాయకులు, కార్యకర్తలు మౌనం వీడి కొద్దిగా అంత కదలికలు స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. 15 నెలల నుంచి మనం మౌనం పాటించినాం.
ఏం చేస్తున్నాం అని నిశ్చితంగా వాళ్ళను పరిశీలించుకుంటూ ఉన్నాం. వీళ్ళు మంచి పరిపాలన అందిస్తారు కావచ్చు, మనకంటే గొప్పగా చేస్తారు కావచ్చు, ప్రజలు నమ్మి ఓట్లేసిండ్రు అని మనం ఈ 15 నెలల పాటు చూసినాం. కానీ ఈ 15 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఇప్పటి వరకు ఏ ఒక్క మంచి నిర్ణయం కానీ, ఏ ఒక్క మంచి సందేశం కానీ, ఏ ఒక్క స్కీమ్ కానీ ప్రజలు సంతోషంగా ఉన్నది ప్రభుత్వం అని చెప్పేటువంటి మనిషి ఈ రాష్ట్రంలో ఉన్నాడని మాత్రం మనకు కనబడుతున్నట్టుగా కనబడతలేదు. ఎవరి మీద జరగదు. ప్రజలు మాట్లాడుతారు, వాళ్ళ మీద జరగదు. ప్రజల మీద మాట్లాడితే వాళ్ళ మీద ఆరాధన చేసేటువంటి కొన్ని సందర్భాలు నిన్న 77 ఏళ్ళ పెద్ద మనిషి, ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి సోషల్ మీడియాలో ముఖ్యమంత్రి ఏమో అన్నాడని చెప్పేసి భార్య ముందటనే గొర్రగొర్ర గుంజుకపోయి పోలీస్ స్టేషన్లో పెట్టింది. నిన్న బ్యానర్ ఐటమ్ ఏ పేపర్లో చూసినా అదే ఉన్నది. అంటే ప్రజలను సైతం ఆయన ఆవేదన, ఆయన గుండె కోత చెప్పుకొని బయటికి మాట్లాడితే కూడా పోలీసులను పెట్టి అరెస్ట్ చేసి కేసులు పెట్టి జైలుకు పంపించి మరి ఇలా తమాషా చూస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి నేను అనేది ఏంటంటే, Jagityal జిల్లా మనం ఏం దిక్కు లేకుండా లేము. ఒక్క మాట నేను చెప్తున్నా, బ్రహ్మాండమైనటువంటి నాయకత్వం కలిగిన శక్తివంతమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి నాయకులు మన KTR గారు. ఆయన ముందటి ఇవన్నీ కుప్పిగంతులే. హరీష్ రావు గారు, KTR గారు, కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన నాయకత్వం ఉన్నది. ఏమైతుంది? ఇబ్బంది అవుతుంది కాదా? కాదా? దున్నందే పంట పంటదా? మరి దున్నేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా. ఆగాలి, దున్నాలి కదా. ఇప్పుడంటే ట్రాక్టర్లు వచ్చినాయి. నీళ్లు వాడాలంటే బావి తవ్వాలి కదా. బావి తవ్వప్పుడు పొక్కులు రాకుండానే బావిలో నీళ్ళు వస్తాయా? కాబట్టి కార్యకర్తలుగా, నాయకులుగా దయచేసి ఏంటంటే మాకు మాత్రం ఏ మాత్రం చిన్న ఇబ్బంది జరగద్దు. అది మంచిగా పెరిగితే మాత్రమే మనం ఆడికి పోదాం, లేకపోతే ఈడనే ఉండి చూద్దాం అనేటువంటి ఈ ప్రేక్షక పాత్ర ఏదైతే ఉన్నదో, నిజంగానే ప్రేక్షక పాత్ర పోషిస్తే తెలంగాణ వచ్చేదా? వచ్చేదా? ప్రేక్షక పాత్ర పోషిస్తేనే దేశానికి స్వాతంత్రం వచ్చేదా? కాబట్టి కార్యకర్తలుగా కొంచెం మనం బాధ్యత కలిగి ఉండాలి. ఇప్పుడు మండల స్థాయిలో పనిచేసే